ఇక్కడే ఎక్కడో చిత్ర మాస్టర్ ఉండాలని నా మనసు చెప్తోంది.
ఇక్కడంటే ఎక్కడా?
బాను, గజ్జల సౌండ్ వస్తుంది విన్నావా? నా అంచనా కరెక్ట్ అయితే ఇక్కడే ఎక్కడో భరతనాట్యం ఆడుతూ ఉండాలి. రారా. ఆవిడ్ని గుర్తుపట్టారా? ఎవరో తెలిసిందా?
ఎవరు?
పోయిన జన్మలో నన్ను వన్ సైడ్ గా లవ్ చేసిన చిత్ర మాస్టర్, నీ భరతనాట్యం గురు.
భరతనాట్యం చేస్తారు అన్నావు, గరగ డాన్స్ ఆడుతున్నారేంటి?
పట్టేసింది గాలి, ఏదో ఏదో ఒకటి మేనేజ్ చేయాలి. ఏంటి నువ్వు పోయిన జన్మలో భరతనాట్యం, ఈ జన్మలో గరగ డాన్సు, రెండు డాన్సే కదా. ఇప్పుడు అదా ముఖ్యం. చిత్ర మాస్టర్ చూద్దాం. ఇదిగోండి మాస్టర్ మీ చెంబు, ఇదిగోండి మీ అందెలు. చెంబు బాగా దెబ్బతిన్నట్టుంది.
సీను,
పోయిన జన్మలో గచ్చలు, ఇప్పుడు చెంబు.
సీను వచ్చేసేవా? నువ్వు చెంబిచ్చే స్టైల్ చూస్తుంటే నువ్వే సీను అని జ్ఞాపకం వచ్చింది, పోయిన జన్మ సీను జ్ఞాపకం వచ్చింది. రా, లవ్ చేసుకుందాం.
మాస్టర్, ఈ జన్మలో కూడా మీరు బాగా లేటు.
అయ్యో తొయ్యకు సీను.
ఇప్పుడు కూడా నేను తన్నే లవ్ చేస్తున్నాను.
హలో, నేనెప్పుడు లవ్ చేస్తున్నాను చెప్పాను?
అది
ఏంటిది, మనం ఎప్పటికైనా ప్రేమించి పెళ్లి చేసుకోబోతున్నాం. అదే మాస్టర్తో చెప్పాను.
తననే చేసుకోవడానికి ఫిక్స్ అయిపోయావా? సిగ్గు విడిచి అడుగుతున్నాను, ఆవిడ్ని చేసుకో, ఈవిని ఉంచుకో.
కుదరదు.
పోయిన జన్మలోనైనా మగాడిలా ఉన్నానని ఓ కారణం చెప్పి నన్ను రిజెక్ట్ చేసా. ఈ జన్మలో ఏ కారణం చెప్పి నన్ను రిజెక్ట్ చేయబోతున్నావు సీను?
పోయిన జన్మలో అయినా కనీసం మగాడ్లా ఉన్నావు, ఈ జన్మలో ఐటంలా ఉన్నావు.
ఎంతటి నింద. ఇప్పుడు ఫైనల్గా ఏమంటావు?
ఈ జన్మలో కూడా నేను తన్నే లవ్ చేయాలని ఫిక్స్ అయ్యాను.
నువ్వు ఫిక్స్ అయ్యావు, అందువల్ల నేను వెక్స్ అయ్యాను.
మాస్టర్ చెప్పేది వినండి. ఏంటి సీను, పాప మాస్టర్ నీకోసం సూసైడ్ కి కూడా రెడీ అయిపోయారు. అయినా ఆవిడికి ఏం తక్కువ? నువ్వు ఆవిడ్ని ఎందుకు లవ్ చేయకూడదు చెప్పు.
ఏంటిది?
ఇటు రావే. ఏరా ఓవర్ యాక్షన్ చేసి ప్లాన్ మొత్తం పాడు చేస్తావా? ఎలాగోలా మేనేజ్ చేయి.
ఓకే, ఇప్పుడు ఇప్పుడు చూడు, ట్విస్ట్ అటు తిప్పుతాను.
అది
వదలండి సీను, వదలండి. భాను ప్లీజ్ కమ్. ఎప్పుడైతే నా కోసం నీ ప్రేమను త్యాగం చేయాలని సిద్ధపడ్డావో అప్పుడే నేను సిద్ధపడ్డాను నా ప్రేమను నీకు త్యాగం చేయాలని. ఈ కర్రోడు నిన్ను ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమిస్తున్నాడు. నిజంగా మీరిద్దరేనమ్మా సరైన జోడి. నేను వస్తా.
మాస్టర్,
పిలిచావా సీను?
మా ఇద్దరిని కలిపినందుకు మాకు చాలా సంతోషం మాస్టర్. కానీ మీరు ఆవేశపడి ఆత్మహత్య అంతా చే
వెళ్ళిపోయాడా? ఎందుకురా ఓవర్ యాక్టింగ్ చేస్తారు?
హలో, తను అలాంటి వారు కాదండి, ఛాన్సే లేదు. తను రారండి.
ఏయ్ ఏంటట?
పిలుస్తున్నాడు.
వెళ్దాం.
వద్దు బాస్, ఐదుగురు అంట.
ఐదుగురు అయితే ఏంటి, యాభై మందినైనా మేనేజ్ చేస్తాం, ఐదుగురు మేనేజ్ చేయలేమా? హలో, నేను దేవ.
ఏయ్ వస్తావా? రావే నల్ల బంగారం, ఐదు వందలు ఇస్తాను. ఐదుగురవే, మనిషికి వంద చప్పున.
ఏంటి?
సరే వద్దులే, పోనీ రింగివ్వనా?
ఏ ఏ ఏ నేను అలాంటి వాడిని కాదు.
నీ గొంతు వింటేనే సమ్మగా ఉంది.
ఆగరా,
బావనికి ముద్దెట్టనా?
పెట్రా ఫోను.
ఏంటట కచ్చేరికా?
పిలుస్తున్నాడు రూమ్కి. ఈ రోజు డాన్స్ చేశానుగా, ఒకడికి పిచ్చగా నచ్చేసిందంట. భాస్కర్ లాడ్జీలో రూమ్ వేసాను, వస్తావా అని అడుగుతున్నాడు. రే చెప్పు దగ్గుద్ది, డీటెయిల్ గా చెప్పొచ్చు కదా.
అదే నేను
రే నీకు అమ్మాయి నచ్చితే తిన్నగా అమ్మాయి దగ్గరికి వెళ్ళి I love you చెప్పు పోవచ్చు కదరా. అది వదిలేసి పూర్వ జన్మ పుల్కా జన్మ అని చెప్తూ డాన్ గా ఉన్న నన్ను డాన్సర్ గా కూర్చోబెట్టావు కదరా.
రే, ఈ మధ్య సుమారైన అమ్మాయినే వీధికి పది మంది, బస్ స్టాండ్కి ఇరవై మంది, ఏరియాకి యాభై మందిని ఫాలో అవుతున్నారు. తన సూపర్ ఫిగరు. తనలాంటి వాళ్ళని వీధికి యాభై మంది, బస్ స్టాండ్ వంద మంది, ఏరియాకి రెండు వందల మంది ఫాలో అవటం కాక ఫేస్బుక్ లో ఐదు వేల మంది ఫాలో అవుతారు. తనలాంటి వాళ్ళకి రొటీన్ గా I love you చెప్తే క్యాషువల్ గా వద్దని చెప్పి వెళ్ళిపోతారు. అందుకే పూర్వ జన్మని చెప్పి కొత్త ఫార్ములాతో లవ్ చేస్తున్నాను.
అబద్ధాలు లవ్ చేయడం తప్పు కాదు.
అబద్ధం చెప్పి లవ్ చేయొచ్చురా, అబద్ధంగానే లవ్ చేయకూడదు. రే నువ్వు చూస్తుండు, ఇంకో వారం రోజుల్లో తనే వచ్చి తన లవ్ ప్రపోజ్ చేస్తుంది. ఆ తర్వాత నిజం చెప్పేస్తాను. ఈ ఫార్ములా తప్పకుండా వర్కౌట్ అవుతుంది, డౌటే లేదు. దివ్య, హలో ఏంటి దివ్య,
దివ్యాని మాట్లాడుతున్నా. నాకు పోయిన జన్మ గుర్తొచ్చింది.
పోయిన జన్మ గుర్తొచ్చిందా? దివ్య, నీకు నిజంగానే పోయిన జన్మ గుర్తొచ్చిందా?
అవును సీను,
అయితే సరే, నీకు గుర్తొచ్చింది, నాకు గుర్తొచ్చింది. ఇద్దరం కొన్ని రోజులు ప్రేమించుకుని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉందాం.
అక్కడే ఓ చిక్కుంది.
ఏంటది?
పోయిన జన్మలో నిన్ను కొట్టిపడేసి నన్ను రేప్ చేసిన కరాతే మాస్టర్ ఈ జన్మలో కూడా పుట్టుంటాడు కదా.
అయితే
నువ్వు నన్ను చిత్రా మాస్టర్ని వెతికి కనిపెట్టినట్టు ఆ కరాతే మాస్టర్ని కనిపెట్టి నా కళ్ళ ముందు వాడిని కొడితేనే నేను నిన్ను లవ్ చేస్తాను.
ఇది ఏం గోలరా బాబు, లేని కరాటే మాస్టర్ని ఎక్కడి నుంచి వెతికి తీసుకురావాలి?
హలో హలో హలో,
హలో, సరే, కానీ ఇదే లాస్ట్ దివ్య. నువ్వు చెప్పినట్టే ఆ కరాటే మాస్టర్ని కనిపెట్టి నీ కళ్ళ ముందు కొడితే నువ్వు నన్ను లవ్ చేస్తావుగా?
తప్పకుండా లవ్ చేస్తాను.
అయితే తప్పకుండా కనిపెడతాను. బాయ్. రే, అచ్చం కరాటే మాస్టర్ లాగే ఉన్నావురా.
నీ లవ్ కోసం దశావతారం కమల్ హాసన్ కంటే ఎక్కువ గెటప్ లేసాను రా.
అది వదిలేరా, నువ్వు ఈ గెటప్లో చేసే పర్ఫార్మెన్స్ చూసి తను నన్ను తప్పకుండా లవ్ చేయాలరా.
ప్రతిసారి ఇదేగా చెప్తున్నా.
సరే సరే, తను వచ్చే టైం
ఆ నేను చూసుకుంటానులే.
ఏది? కరాటేలో పోజిబు.
ఇప్పుడు చూడు.
రే, ఇది భరతనాట్యరా,
అలాగా?
ఇది గరగ డాన్స్ రా.
అవును, కరెక్టే. ఎలా ఆడాలి?
కరాటే ఎలా ఆడాలా? రే, కరాటే ఆడేది కాదురా, కొట్టేదిరా.
కొట్టడమా? కరెక్ట్ అంటే ఆడటం అని వీళ్ళే నాతో చెప్పారు. కొట్టడం నా డిపార్ట్మెంట్ లోకి రాదు బ్రదరు.
అయ్యో, తను వచ్చే టైం అయిందే. సరే, ఎలా చేసి చూపిస్తున్నాను అలాగే చెయ్యి. పో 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 పో.
మొదలుపెట్టు మొదలుపెట్టు మొదలుపెట్టు.
హే,
అయ్యో రే, నీ కసి కళ్ళలో తెలుస్తుంది. మెడ మీద కొట్టి నన్ను మంచాన పడేకు.
అది నువ్వు చేసే పర్ఫార్మెన్స్ బట్టి ఉంటుంది. వచ్చేసింది. హై,
హై, ఎందుకు ఇప్పుడు గుడ్ మార్నింగ్ చెప్తున్నావు?
గుడ్ మార్నింగ్ కాదురా, ఇది ఒక స్టైల్. రారా, కరెక్ట్ టైంకి వచ్చావు. లేరా.
అమ్మో నొప్పిగా ఉందిరా.
చూడు, వీడే పోయిన జన్మలో నన్ను కొట్టి నిన్ను రేప్ చేసిన కరెక్ట్ మాస్టర్. సారీ అడగరా.
గమాం షియాం యాం గుయాం.
ఏమంటున్నారు?
అంతా ఒప్పుకుని నిన్ను రేప్ చేసినందుకు సారీ అడుగుతున్నారు.
కరెక్ట్, అవునండి. ఏంటండి?
వీటిని ఇలాగే వదిలేకూడదు, షూట్ చేసేయాలి.
అమ్మో అయ్యో, పూర్వ జన్మ లేదు ఏమీ లేదు. నిన్ను లవ్ చేయడానికి నాతో ఇన్ని గెటప్లు వేయించాడు. వాడిని వదలదు.
దివ్య, లేదు, నేనేం చెప్పాలనుకుంటున్నానంటే
అబద్ధాలు చెప్పి ఇన్ని రోజులు నన్ను మోసం చేశావు, ఇక నన్ను మోసం చేయలేవు.
కాదు
నీ మొహం చూస్తుంటే మండిపోతుంది.
కాదు దివ్య.
ఎంత ఖర్చైనా పర్వాలేదు, నాకు త్వరగా బెయిల్ రావాలి. అడ్వకేట్ని ఫాస్ట్గా మూవ్ చేయమని. లేట్ అవగా అవగా.
ఎవరా సెల్ ఫోన్? ఎవరా? జైలుకొస్తే మారుతావనుకుంటే ఇక్కడికొచ్చినా బుద్ధి చూపిస్తావా? నీకొక వారం కాదు, ఒక సంవత్సరమైనా బెయిల్ రానివ్వనరా. ఈ సెల్ ఫోన్ మ్యాటర్తో నిన్ను జైలు బయటికి వెళ్ళకుండా చేస్తాను రా. ఏయ్, తీసుకెళ్లి సింగిల్ సెల్ పడేయండి. చూపండి రా.
నువ్వు సెల్ వదిలి బయటికి ఎలా వచ్చావురా?
నా సెల్ ఫోన్ ఇవ్వరా?
జైలుకొచ్చి సెల్ ఫోన్ మాట్లాడటమే తప్పు, దాన్ని తిరిగిమ్మని అడుగుతావా?
నా సెల్ ఫోన్ ఇవ్వరా? త్వరగా ఇవ్వు. నాకు సొంతమైన వస్తువుని ఎవడైనా నా దగ్గర నుంచి తీసుకుంటే వాడిని చంపైనా సరే నా వస్తువుని మళ్ళీ నా సొంతం చేసుకుంటాను.
హే దివ్య, మన లవ్ చేసిన ఈ మూడు నెలల్లో theatre, beach, park, shopping mall అని అన్ని చోట్ల తీసుకెళ్ళావు. మీ ఇంటికి తీసుకెళ్లి ఫ్యామిలీని ఎప్పుడు ఇంట్రడ్యూస్ చేస్తావు?
ముందు నువ్వు ఇలా డ్రెస్ చేసుకోవడం ఆపు.
ఏ దీనికే?
మా అన్నయ్యకి ఇలా డ్రెస్ చేసుకుంటే నచ్చదు.
మరేం నచ్చుతుంది?
ఫార్మల్ డ్రెస్ వేసుకుని డీసెంట్ గా రా, ఇంట్రొడ్యూస్ చేస్తా.
ఫార్మల్సా? సరే ఓకే. హే, ఆయన్ని చూసి భయపడతావేంటి?
హలో, హాయ్.
ఆయనే మా అన్నయ్య,
అన్నయ్య?
ఓకే, బయలుదేరదామా?
బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్దాం సార్.
లేదు, మీటింగ్ టైం అయిపోయింది.
Okay sir, ready sir.
మీ అన్నయ్య ఎక్కడ పనిచేస్తున్నారు?
పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నారు, డీసీ.
ఎస్ఐయా?
అన్నయ్య కాలేజ్కి వెళ్ళొస్తాను.
త్వరగా బయలుదేరిపోయావు, కూర్చో. నేను రెస్టారెంట్లో చూశానమ్మా, ఎవరో ఫ్రెండ్తో ఉన్నావు, డిస్టర్బ్ చేయకూడదని వచ్చేసాను.
అవునన్నయ్య, నేనే నీతో చెప్పాలనుకున్నాను. తను నా ఫ్రెండ్ కాదు, నేను తన్ని లవ్ చేస్తున్నాను.
పేరేంటమ్మా?
అర్జున్.
ఊరు?
అడగలేదు,
ఏం చేస్తుంటాడు?
తెలీదు.
ఎన్నాళ్ళుగా లవ్ చేస్తున్నావు?
మూడు నెలల నుంచి.
ఆహా, నేను అడిగిన అతను ఐదు నిమిషాలు అడుగుండొచ్చు. ఏమీ తెలియకుండానే అతను మూడు నెలలుగా లవ్ చేస్తున్నావు. ఒక వారం రోజుల్లో అతను ఎవడు ఏంటనే డీటెయిల్స్ నేను నీకు చెప్తాను.
Today special chicken biryani. నా బంగారాలు తృప్తిగా తినండి.
పాసిపోయిన ఇడ్లీ ఇచ్చి తృప్తిగా తినమంటావా?
రే ఏంటి అలా చూస్తున్నారు? ఈ రోజు కలెక్షన్ ఇంతే, మెక్కండి. అరే నువ్వేంటి దిగులుగా ఉన్నావు? నేనుండగా నీకు భయం ఎందుకు? ఏ పోలీసు చెల్లెలు అయితే లవ్ చేయకూడదా?
అది
వాడు పోలీస్ అయితే మనం రౌడీ. రేంజ్ లో మనమే మాత్రం తీసుకోలేదు. పీటర్ పేరు విన్నావా? అదే పూర్ణ మార్కెట్ పీటర్.
పేరు విన్నాను.
మర్డర్లు చేయడానికి టీఆర్పీలో వాడే నెంబర్ వన్. వాడు నేను ఇంత క్లోజ్. పీటర్కి చెప్పి ఆ పోలీసు బెదిరిస్తున్నాం. ఆ అమ్మాయికి నీకు వచ్చే వారం వాడి ఆశీర్వాదంతో నా నాయకత్వంలో పెళ్లి.
పీటర్ నువ్వు అంత క్లోజా?
అయ్యో ఏంటయ్యా క్లోజా గ్లూకోజా అని. నేను వాడు ఒకే కంచంలో తిన్నాం, ఒకే మంచమే పడుకున్నాం, ఇంకా ఎక్సెట్రా ఎక్సెట్రా. తిను ముందు తిను, వెళ్ళి పీటర్ని కలుద్దాం. అయ్యయ్యో బిర్యానీని కూడా ప్రశాంతంగా తిన్నవరా. ఎవరు కావాలి? ఈ ముక్కులు విరిగిన శబ్దం వినిపిస్తుంది.
ఎందుకండి వాడిని అంతలా కొట్టారు?
రాయ్, ఇక్కడ ఎవర్రా అర్జును?
నేనే.
గొప్పోళ్ళ జోలికి వెళ్తావా? రారా.
ఎవరు ఏరియాకొచ్చి ఎవరి మీద చేస్తున్నా? దేవరా నువ్వు పూర్ణ మార్కెట్ పీటర్ పేరు విన్నా? పీటరు నేను ఇంత.
పూర్ణ మార్కెట్ పీటర్ నీకు తెలుసా?
రే ఎవరు?
నేను చెప్తాను. పూర్ణమాకి పీటరు వీడు ఒకే కంచంలో తిన్నారు, ఒకే మంచం మీద పడుకున్నారు.
నేను రా అంటే వస్తాడు, పో అంటే పోతాడు, లేపంటే లేపేస్తాడు.
రే, ఆ పూర్ణ మార్కెట్ పీటర్ నేనేరా.
సీను సితారు. ఏది ఆధార్ కార్డు చూపించే చూద్దాం.
ఆధార్ కార్డు చూపించాలా? రే, ఆధార్ కార్డు చూపించాలట. నేను చూపించొత్తాను, ఈయన తీసుకెళ్ళండి.
అది కాదన్నయ్య, వద్దన్నయ్య.
బాస్, మమ్మల్ని కొట్టడం ఆపేశారు, మిమ్మల్ని కొడుతున్నారు. మీరు మైక్ వచ్చినట్టు యాక్ట్ చేస్తే వదిలేస్తారు.
రే అని లేపండ్రా.
ఎరా, లవ్ చేయడానికి ఊరి నుంచి వస్తారేట్రా?
కాదన్నా,
రే, నీలాంటి వాళ్ళు డబ్బున్న అమ్మాయిల్ని ఎందుకు లవ్ చేస్తారో తెలుసురా. ఎంత డబ్బు కావాలన్నా తీసుకో, మర్యాదగా ఈ ఊరు వదిలి వెళ్ళిపో.
కాదన్నా, నేను అమ్మాయిని సిన్సియర్ గా లవ్ చేస్తున్నాను.
చంపేస్తాను.
నిజమన్నా.
ఏంట్రా సిన్సియర్గా లవ్ చేస్తున్నావు?
చెప్పు.
ఎంత కొట్టినా మీ చెల్లెలే కావాలంటున్నాడు, డబ్బిస్తా వద్దంటున్నాడు. మీరు ఊ అంటే వాడితో పాటు ఐదుగురిని సముద్రంలో రాయగట్టి తెచ్చేస్తాను. రేయ్, వదిలేండిరా.
లెగ్ పీస్ ఎట్టాడు. అసలు ఏమనుకుంటున్నాడు? రౌడీలతో ఇంతలా కొట్టిస్తాడా? ఒక పోలీసుడు అయ్యుండి రౌడీలతో స్నేహం చేయొచ్చా? తప్పు చేసి నిన్ను ఒక రోజు ఉంచి కొట్టారు. ఏ తప్పు చేయని మమ్మల్ని ఏడు రోజులు ఉంచి కొడతారా? ఏది ఏమైనా ఓ పీసీ చెల్లెలు లవ్ చేయడం చాలా తప్పయ్యా.
అందులో ఒక చిన్న చేంజ్, తను పీసీ చెల్లెలు కాదు, డీసీ చెల్లెలు.
డీసీ అవని. You mean deputy commissioner? అయ్యయ్యో దుర్మార్గుడా, కానిస్టేబుల్ చెల్లెలు లైన్ లో పెడితేనే కాళ్ళు ఎరగకూడదు. నువ్వు డీసీ చెల్లెలు లవ్ చేసావు, నీ టీసీ చింపి పైకి పంపించేస్తారు. ఎవర్రా నువ్వు? ఓ అమ్మాయి కోసం ఎందుకింత రిస్క్?
నేను
సరే అది వదిలే, మనం నేరుగా కమిషనర్ మీట్ అయ్యి అయ్యా మా ప్రాణాలకు గ్యారంటీ లేదు అని మ్యాటర్ వివరంగా రాసి కమిషనర్ కంప్లైంట్ ఇచ్చేద్దాం. ఏమంటారా? ఏరా ఏమంటారా బాబు నువ్వు ఆ బిర్యా పూర్తయిందా?
ఎప్పుడో పూర్తయింది.
అసలు ఇంత బాధలో కూడా నీకు ముద్దెలా దిగిందయ్యా?
బాగా తింటేనే కదా మళ్ళీ దెబ్బలు తినగలం.
మళ్ళీ దెబ్బలా? అదే రేను పట్టుకో. ఇప్పుడు బిర్యానీ. దాన్ని అసలు ఏ ముహూర్తంలో లవ్ చేసావు? ఓ పక్కన రౌడీలు గుమ్ముతున్నారు, ఓ పక్కన పోలీసులు గుమ్ముతున్నారా? బిర్యానీకి నాకు సెట్ అవడం లేదే.
నువ్వేనా అర్జున్?
అవును సార్.
ఎరా, డీసీ చెల్లెల్ని లవ్ చేస్తావా? మర్యాదగా నీకు ఆ అమ్మాయికి ఏ సంబంధం లేదని రాసివ్వు, వదిలేస్తాం. లేదా చివరి వరకు ఈ జైల్లోనే ఉండి చేస్తావు.
సార్, నేను అమ్మాయిని సిన్సియర్గా లవ్ చేస్తున్నాను సార్.
నువ్వు చెప్తే సిన్సియర్గా లవ్ చేస్తావు, కొట్టే చెప్పే. సార్, ఇంతకు మించి కొడితే చస్తాడు సార్. సార్, ఎంత కొట్టినా సరే మీ చెల్లెల్ని సిన్సియర్గా లవ్ చేస్తున్నాను అంటున్నాడు సార్. ఇంకేం చెప్పడం లేదు సార్. పిల్లాడు చూడడానికి డీసెంట్ గానే ఉన్నాడు సార్. విచారిస్తే గవర్నమెంట్ కోటాలో చదువుకుని వైజాగ్ జాబ్ కోసం వచ్చాడు తెలిసింది. నలుగురు ఐదుగురితో కలిసి రూమ్ తీసుకుని ఉంటున్నాడు సార్. మీరు సరే అంటే వీడితో పాటు అందరినీ ఎన్కౌంటర్లో లేపేస్తాను సార్.
రేపులు చేసిన వాళ్ళని, మర్డర్లు చేసిన వాళ్ళని వదిలేస్తారు. లవ్కి హెల్ప్ చేసిన వాళ్ళని తీసుకొచ్చి ఎన్కౌంటర్లో వేసేస్తారా? ఏ న్యాయం అయ్యా?